అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
తెలుగుదేశం వీరాభిమాని కురవంక మాజీ సర్పంచ్ మోహన పాడెను మోసిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. ఆమె ఓ తహసీల్దార్. ఆ మేడం అవినీతి భాగవతాలే జిల్లా రెవెన్యూ శాఖలో అంతులేని కథలుగా చెప్పుకుంటారు. వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్సీనే లంచం అడిగిన ధైర్యం ఆమెది. N95 news ప్రత్యేక కథనం. మదనపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చి ఆసుపత్రిలోనే అనాథగా మృతి చెందిన గుర్తు తెలియని వృద్ధుడు. మా ఇళ్ల స్థలాలను కాపాడండి, ఎమ్మెల్యేకి మొరపెట్టుకున్న కోళ్లబైలు కాలనీవాసులు. చేనేత కార్మిక సంఘం పేరుతో భూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపణ.
ఇక డీటెయిల్స్ చూస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు కురవంక మాజీ సర్పంచ్ మోహన మంగళవారం అనారోగ్యంతో బెంగళూరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందారు. కుటుంబ సభ్యుల ద్వారా సమాచారం తెలుసుకున్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా బెంగళూరులోని ఆసుపత్రి వద్దకు వెళ్లి మోహన కుటుంబ సభ్యులను పరామర్శించిన అనంతరం రాత్రి 10 గంటల ప్రాంతంలో కురవంకలోని నివాసం వద్ద మోహన పార్థివ దేహానికి నివాళులర్పించారు.
మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో నిర్వహించిన అంత్యక్రియలలో పాల్గొన్న ఎమ్మెల్యే షాజహాన్ బాషా మోహన్ పాడెను మోసి తన అభిమానాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 25 ఏళ్ల రాజకీయ జీవితంలో పార్టీలకు అతీతంగా తనతో పాటు పనిచేసిన మోహన్ మృతి తనను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని, వారు లేని లోటు పార్టీకి తనకు తీరని విషాదం మిగిల్చిందని బాధను వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో town bank chairman Vidyasagar, JCP Venu, Kurava సంఘం రాష్ట్ర నాయకులు బెల్లే రెడ్డి ప్రసాద్, జనసేన నాయకులు రామాంజనేయులు, కౌన్సిలర్ నాగార్జునబాబు, మధుసూదన్ రెడ్డి, చిప్పిలి గురునాథ్, పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నిరంతరం ప్రజా సమస్యలపైన, కురువంక పొన్నుటిపాలెం పంచాయతీ వ్యవహారాలపైన నిరంతరం పోరాడే మనిషి. ఎప్పుడు ఏ సందర్భం ఉన్నా ఒక పోరాటం పటిమ కలిగిన మనిషి. ఏదన్నా ఉంటే నాకు ఇది కానే కావాలని ఒక పట్టుతో నడిచే మనిషి. ఈరోజు నిన్న సాయంత్రం మణిపాల్ హాస్పిటల్లో చనిపోవడం జరిగింది. చాలా బాధాకరం. మంచి ఆయన మోహన్ అన్న నాకు గత ఒక 25 సంవత్సరాల నుంచి పరిచయం, 20-30 సంవత్సరాలు. ఇదే కాకుండా వీళ్ళు మోహన్ అన్న వచ్చి మా అమ్మగారి ఊరు తొట్టు నుంచి సంబంధాలు. కాకపోతే ఒక మంచి మనిషి ఈరోజు మా మధ్యలో లేదంటే చెప్పడానికి పదాలు లేవు. తెలుగుదేశం పార్టీకి ఒక గట్టి మనిషి, పార్టీ కోసం నిరంతరం పనిచేశారు ఆయన. అదే కాకుండా ఏ అవసరాలు ఉన్నా ఎవరికైనా ధైర్యంగా ముందరకు వచ్చి పోరాడి సాధించే మనిషి ఈరోజు లేకపోయినారంటే చాలా బాధ అవుతుంది. చెప్పడానికి పదాలు లేవు. కాకపోతే చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళ కుటుంబ సభ్యులకు దేవుడు ఒక ఇది కల్పించాలి. ఎక్కడ కూడా కానీ వాళ్ళు నిరాశపడే అవసరం లేదు. మేమంతా వాళ్ళతో ఉన్నాం, తప్పకుండా ఉంటాము. ఏ అవసరం ఉన్నా కూడా ఆయన మా పార్టీ కుటుంబ సభ్యులు, ఆ కుటుంబం కూడా పార్టీకి సంబంధించిన. అదే కాకుండా నాకు వ్యక్తిగతంగా కూడా చాలా పరిచయం. తప్పకుండా మోహన్ అన్న కుటుంబాన్ని, ఈరోజు మోహన్ అన్న లేరు, ఆయన కుటుంబానికి తప్పకుండా ఆదుకుంటూ ముందుకు కలిసి నడుస్తామని చెప్పి సైన్యంగా తెలియజేస్తాం.
మదనపల్లి జిల్లా ఆసుపత్రికి వైద్యం కోసం వచ్చిన గుర్తు తెలియని వ్యక్తి బుధవారం ఆసుపత్రి ఆవరణలోనే కుప్పకూలి మృతి చెందిన విషాదకర సంఘటన మదనపల్లిలో వెలుగు చూసింది. రెండో పట్టణ సిఐ రామచంద్ర తెలిపిన వివరాల మేరకు సుమారు 65 ఏళ్ల వయసున్న గుర్తు తెలియని వ్యక్తి ఆసుపత్రిలో నరసింహుల పేరుతో ఓపీ రాయించుకుని క్యూలో నిలబడినట్లు తెలిపారు. తీవ్ర అస్వస్థతతో క్యూలో నిలబడలేక ఒక్కసారిగా కుప్పకూలి అందరూ చూస్తుండగానే ప్రాణాలు వదిలాడు. మృతిని ఆచూకీ తెలపాలని సిఐ కోరారు. మదనపల్లి గ్రామీణ మండలం కోళ్లబైలు పంచాయతీ జగన్ కాలనీ పరిసరాలలో ప్రభుత్వ స్థలంలో లేఅవుట్లో వేసి అమ్ముకున్న స్థలాలకు ఇంకొకరికి పట్టాలు ఇప్పిస్తూ భూదందాలకు పాల్పడుతున్న మురళి నుండి తమ ఇంటి స్థలాలను కాపాడండి అంటూ బాధితులు బుధవారం ఎమ్మెల్యే షాజహాన్ బాషాను ఆశ్రయించారు.
గత 12 సంవత్సరాలుగా చేనేత కార్మిక సంఘం పేరుతో ఇంటి పట్టాలు ఇస్తానని వందలాది మంది దగ్గర లక్షల్లో డబ్బులు వసూలు చేసి ఇంటి నిర్మాణాలు చేపట్టకుండా కోర్టు, పోలీస్ స్టేషన్లు చుట్టూ తిప్పుతున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. ఒకరికి ఇచ్చిన పట్టాలను మరొకరికి ఇస్తూ రెవెన్యూ పోలీస్ అధికారులకు లంచాలు ఎరచూపి తమను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని బాధితులు ఆరోపించారు. రెవెన్యూ పోలీస్ అధికారులతో సమగ్ర విచారణ జరిపించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. అధికారులతో పూర్తి స్థాయి విచారణ జరిపించి న్యాయం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో బాధితులు, కొల్లబైలు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మేదార్ మురళీధర్ బాధితులందరూ కలిపి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అక్కడ జరుగుతున్న అన్యాయాలను 617/2, 617/4, 529 సర్వే నంబర్లో 118 ఫ్లాట్లు ఉన్నాయి. అక్కడ మేదార్ మురళీధర్ గుట్టను సదునం చేసి అన్ని అమ్ముకుంటూ ఇంకా పెంచుకుంటూ ఆర్డర్లు పెంచుకుంటూ 140 ఫ్లాట్లు పైగా అమ్ముకొని కోర్టులకు పడగలెత్తినాడు. అతని పేరు చర్య తీసుకోవాలని చెప్పి అన్నగారిని విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే మదనపల్లిలో ఏ పోలీస్ స్టేషన్ పోయినా కూడా, రెవెన్యూ ఆఫీస్ పోయినా కూడా, రెవెన్యూ ఆఫీస్ మొత్తం అంతా మేనేజ్ చేసుకుంటూ పేదల బడుగు బలహీన వర్గాలు అందరిపైన కేసులు కట్టించుకుంటూ అందరికీ కడుపులో తలనొప్పి అయిపోయినాడు. అతని పేరు చర్య తీసుకోవాలని చెప్పి సజ్జన్ బసారికి వినవి.
నాకు అక్కడ 103వ ప్లాట్ ఉంది. ఆ కట్టుకుంటా ఉంటే అక్కడ మేజర్ మురళీధర్ నా పైన సిఐకి తాలూకా కంప్లీట్ ఇచ్చాడు. అక్కడ నేను పోతే సిఐ గారు నన్ను బెదిరిస్తూ, అదేవిధంగా మేజర్ మురళీధరు, చిన్నబాబు అందరూ కూడా బెదిరించి నువ్వు అక్కడ పోతే నీ పైన క్రిమినల్ కేసు కడతామని చెప్పి మా ఇంటికాడికి కారు వేసుకొని వచ్చి అక్కడ మా అందరికి చుట్టుకారం భయభ్రాంతులకు గురి చేస్తూ నాకు వాళ్ళ నుండి రక్షణ కల్పించాలని చెప్పి కూడా నేను టూ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ ఇవ్వడం జరిగింది. టూ టౌన్ పోలీస్ స్టేషన్ కూడా వాడు విచారణకు వచ్చారు. కానీ వాళ్ళు ఎంతవరకు కూడా కేసు నమోదు చేయలేదు. దానికోసం అందరికీ కూడా ప్రజలకు వినిపిస్తున్నాను. ఇక్కడ మేజర్
రాష్ట్ర చేనేత జన సమాఖ్య సంకారపు మురళి నా పేరు, రాయలసీమ కన్వీనర్. గత మేము 25 సంవత్సరాల నుంచి చేనేత వృత్తిలో ఉన్నాము. మా చేనేత కార్మికులు చెప్పుకొని బోగస్ చేనేత సహకార సంఘాలు కానీ చేనేత కార్మిక సంఘం అని చెప్పి, భగత్ సింగ్ చేనేత సేవా సంఘం అని చెప్పి మురళీధర్ అనే అతను ఈ సంఘం సేవ అని చెప్పి చేనేత కార్మికులు పెట్టుకొని ఎక్కడుండే డీకేట్ పట్టాలతో కూడా ఈ చేనేత కార్మికులు లొంగపరుచుకుని నీకు 3 లక్షలు 2 లక్షలు అని చెప్పి ఈ విధంగా ఈ యొక్క కోలవేల గ్రామంలో విచ్చలవిడిగా చేనేత పేరు పెట్టుకొని చేనేత కార్మికులకి, నిజమైన కార్మికులకి ఇండ్లు స్థలాలు లేకుండా, ఇండ్లు లేకుండా ఈ యొక్క వ్యక్తి బోగస్ సంఘం పేరు పెట్టుకొని చేనేతలకు ఎప్పుడు చేనేత ఉద్యమాలు చేసిన వ్యక్తి కాదు. చేనేతలకు ఏ
52 నెంబర్ నుండి నాకు 104 నెంబర్ ఫ్లాట్ ఇచ్చి ఈ పట్టాలు అనేటివి రోజుకు 5 పట్టాలు చేసి నాకు 5 మందిని పెట్టి చాలా ఇబ్బంది పెట్టినాడు మేజార మురళి అని అతను. ఇప్పుడు కూడా నేను ఇల్లు గుణాతం వేసుకుంటే అన్న వచ్చి ఎమ్మెల్యే గారు వచ్చి స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చి చెప్తే కూడా నేను దాన్ని పడగొట్టేస్తాను అని ఛాలెంజ్ చేస్తాడు. నా మీద చాలా ఇబ్బంది పెట్టి చాలా భయంకరంగా చాలా ఇదిగా చేశాడు నన్ను. మేజార మురళి అనే అతను చాలా కబ్జాదారుడు. 617 సర్వే నెంబర్లో 114 118 ఫ్లాట్లు ఉండగా 118 ఫ్లాట్లు నాయేనని.
పోనీ కన్నా అతను ఓ రోజుకు ఆర్డర్ పేపర్లు చూపిస్తా మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టించి పాత వాళ్ళందరూ గుణాలు వేసుకునే వాళ్ళు కూడా ఇవేమన్నా మేము ఈ ముందు నుంచి మాకు లాగో పేపర్ ఇచ్చినారు, గవర్నమెంట్ ఇచ్చింది. ఆ లాగో పేపర్లు కూడా బొరుగులు చుట్టుకోవడానికి పనికిరావని చెప్పేసి ఉన్న ఏదో కొద్దిగా గుణాలు వేసుకుంటే ఆ గుణాలు జేసీబీలతో నుంచి దొబ్బేస్తూ చాలా.
97 నా ప్లాట్ నెంబరు. నేను ఇల్లు కట్టాలని పోతే నాకు 2011లో నాకు రెవెన్యూ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు అందరూ వచ్చి ఆడ క్యామెన్ వేసి లేగోలు ఎత్తి మాకు ఇచ్చినారు. ఆ లేగో ఇచ్చి తీసుకునే దాంట్లో నేను 10 ఏళ్ళు అయిపోయినాది వేసి దాంట్లో ఇల్లు కట్టుకుందాం అనుకుంటే ఈఆర్ఓ ఒక డబ్బులు ఇస్తాడు, పంపిస్తాడు. వాళ్ళను వేరే వాళ్ళకి పట్టా ఇస్తాడు, దొంగ పట్టా వాళ్ళు పంపిస్తాడు. ఇది మేజర్ మురళి మేజర్ మురళి వేరే వాళ్ళకి పట్టా ఇచ్చి సాకలో తన పోతానికి ఇది నాది అని చెప్పి వస్తుంది.
ఎవరు?
వేరే వాళ్ళకి అమ్మేసి హౌసింగ్ లోన్ పెట్టించి నీది అమ్మేసినమ్మా, నీకు లేదమ్మా, నువ్వు రావద్దమ్మా అని అన్నాడు. నేనేం చేశాను, నీది కాదు నాది హక్కు, నువ్వు ఎప్పుడు చేసినావు, నువ్వు లేవు, నీకు సంబంధం లేదు అన్నీ కూడా నీది అమ్మేసినాము, హౌసింగ్ లోన్ రేపే వచ్చేస్తుంది, రేపు అంతా తోలిచ్చేస్తాము అని చెప్పినాడు. చెప్పితే నేను వద్దన్నే కూడా ఏం చేసుకుంటావో చేసుకోపోమ్మా అన్నాడు నాకు. ఇప్పుడు ఎమ్మెల్యే దగ్గరికి వచ్చి మేము సహాయం అడుగుతా ఉన్నాము, మా గుణాలు మాకు నువ్వు సహాయం.
ఆమె ఓ తహసీల్దార్. ఆ మేడం అవినీతి బాగోతాలనే ప్రస్తుతం జిల్లా రెవెన్యూ శాఖలో అంతులేని కథలుగా చెప్పుకుంటున్నారు. వైసీపీకి చెందిన ఓ మాజీ ఎమ్మెల్సీ భూమిని ఆన్లైన్ చేయడానికే లంచం అడిగిన ధైర్యం ఆమెదే. సిపిఐ నాయకుల ఆరోపణ. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో మదనపల్లి ఎంఆర్ఓపై మెమోరాండం అందించిన సిపిఐ నాయకులు.
మదనపల్లిలో కేవలం 37 సెంట్ల భూమి ఆన్లైన్ చేయడానికే ₹1,00,000 లంచం అడిగిందట ఒక ఎంఆర్ఓ మేడం. ఇక ఎకరాలు చేయడానికి ఆమెకు ఎంత సమకూర్చుకోవాలో అని సిపిఐ నాయకులు తీవ్రంగా ధ్వజమెత్తారు. ఈ లంచాల బాగోతానికి బయట వాళ్ళు అయితే ఇబ్బందని తన కింద పనిచేసే వీఆర్ఓలనే మధ్యవర్తులుగా చేసుకుని వసూళ్లు చేస్తుంది అని సిపిఐ కృష్ణప్ప మీడియాతో తెలిపాడు. గతంలో ఓ పల్లినే వైసీపీ నాయకుడికి ఆన్లైన్ చేసిన ఎంఆర్ఓను మదనపల్లిలో వేయడం దుర్మార్గమని ధ్వజమెత్తాడు. ఈమె నా నియోజకవర్గంలో వద్దు, మరెక్కడైనా వేసుకోండి అని సాక్షాత్తు ఎమ్మెల్యేనే కలెక్టర్కు మొరపెట్టుకున్నారంటే ఆ మేడం వసూళ్ల కహాని ఏంటో దేవుడికే తెలియాలి అని సిపిఐ నాయకులు పేర్కొన్నారు. ఈ ఎంఆర్ఓను మదనపల్లిలోనే కొనసాగిస్తే సిపిఐ ఏఐటియుసి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పుకొచ్చారు.
ఉన్నాయి. అలాంటి ఆమె మదనపల్లిగా తహసీల్దార్గా వచ్చిన తర్వాత మదనపల్లి పరిసర ప్రాంతాల్లో భూములకు విపరీతమైనటువంటి రేట్లు ఉండడం వల్ల, బెంగళూరుకు ఆనుకొని ఉండడం వల్ల ఇక్కడ ఆమె బాగా సంపాదించుకోవచ్చు, తన అవినీతి సామ్రాజ్యాన్ని స్థాపించుకోవచ్చు అని మదనపల్లికి వచ్చినప్పటి నుంచి ఆమె ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి పాస్బుక్లకు కానీ పట్టాలకు కానీ లేదంటే ఏ చిన్న పనికైనా తనకున్నటువంటి విఆర్ఓలను అక్కడి నుంచినే పిలిపించుకొని వాళ్ళ ద్వారా అవినీతి సామ్రాజ్యాన్ని కొనసాగిస్తుంది. నిన్ననే మదనపల్లిలో గతంలో పనిచేసినటువంటి ఎమ్మెల్సీగా పనిచేసినటువంటి నరేష్ కుమార్ రెడ్డి గారి దగ్గర పోతపోలు పంచాయతీలో 37 సెంట్లకు సంబంధించి ఆన్లైన్ చేయాలంటే వాటిని ధర ఖరారు చేసుకోవడానికి తనకు సంబంధించినటువంటి విఆర్ఓలను పంపించి 1,00,000 రూపాయలు డబ్బులు ఇస్తే ఆన్లైన్ చేస్తానని బాహాటంగా వ్యవహరించడం జరిగింది. దాన్ని పై అధికారులకు, స్థానిక రాజకీయ నాయకులకు చెప్పడం ద్వారా దీన్ని బయట రావడం జరిగింది. అందుకోసమే ఈమె పైన అవినీతి ఆరోప.
కార్మిక సంఘం అదేవిధంగా ఏఐటీసీ ఆధ్వర్యంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం మదనపల్లి ఎంఆర్ఓగా కొనసాగుతున్నటువంటి ఖాజాబీ గారు గతంలో గుర్రంకొండ మండలం తహసీల్దార్గా పనిచేసింది. అక్కడ కూడా ఆమె అవినీతి ఆరోపణలను ఎదుర్కొంటా ఉన్నారు. ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ బదిలీతో మదనపల్లికి రావడం జరిగింది. వచ్చిన కొద్ది సమయంలోనే మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి భూములు ఆన్లైన్ చేయాలని చెప్పి ఆయన కోరితే ఆమె తరపున పోతబోలు విఆర్ఓను పంపించి 1,00,000 రూపాయలు ఇస్తే మీకు సర్వీస్ చేస్తామనే పద్ధతుల్లో చెప్పడం జరిగింది. ఒక ప్రభుత్వ అధికారిగా ఉండి ఈ రాష్ట్రంలో 5 కోట్ల మంది ప్రజలు కడుతున్నటువంటి పన్నుల ద్వారా వేలాది రూపాయలు జీతాలు తీసుకున్నటువంటి రెవెన్యూ అధికారులు మీరు చేయాల్సిన పని మాత్రం చేయమంటే లంచాల పేరుతో ప్రజలను ఇబ్బందులు గురి చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే మదనపల్లి సబ్ కలెక్టర్ గారు
మదనపల్లి రోడ్డులో ఉన్నటువంటి లయన్స్ క్లబ్ నందు మంగళవారం అడిషనల్ డిఎం మరియు హెచ్ఓ జిల్లా అధికారులు పలమనేరు నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్ఎంపీ మరియు పీఎంపీలతో సమావేశమయ్యారు.
గతంలో ఒక ఆర్ఎంపీ వైద్యుడు ఇంజెక్షన్ చేసి ఇంటర్ విద్యార్థిని మృతి చెందిన సంగతి విదితమే. అలాంటి పొరపాట్లు మున్ముందు జరగకూడదని ఈ సమావేశం నిర్వహిస్తూ ఆర్ఎంపీ మరియు పీఎంపీలు ప్రథమ చికిత్స మాత్రం చేయాలన్నారు. ఎవరు కూడా ఇంజెక్షన్ చికిత్సలు చేయవద్దని సమావేశంలో తెలిపారు. ఒకవేళ ఎవరైనా నిబంధనలను మీరి ప్రవర్తిస్తే వారి ఆసుపత్రిని సీజ్ చేయడమే కాకుండా వారిపైన క్రిమినల్ కేసులు నమోదు చేస్తామన్నారు.
నాకు తెలిసినంత వరకు ఏంటంటే ప్రజల్లోనే మార్పు రావాలి. ఎవరు డాక్టర్, ఎవరు ఆర్ఎంపీ డాక్టర్ అనేది కనుక్కొనే మినిమం ఇది చూసుకొనే వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు అవసరమైతే ఇంజెక్షన్ వేస్తారు, అవసరమైతేనే సెలైన్ పెడతారు. అలా కాకుండా మీరు అడిగినప్పుడల్లా ఇంజెక్షనో లేకపోతే సెలైనో ఇచ్చి ట్రీట్మెంట్ ఆర్ఎంపీ దగ్గర తీసుకోవడం ఈజీ అనే ఆలోచనని ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్చుకోవాలి. ఎందుకంటే టాబ్లెట్తో మీకు
ఒక అవగాహన సదస్సును ఏర్పాటు చేయాలని హ్యూమన్ రైట్స్ కమిషన్ వారి ఆధ్వర్యంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ బృందం విచ్చేసి అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇందులో మేము చెప్పేది ఏంటంటే, దయచేసి ప్రజలందరూ సరైన అవగాహనతో ఎక్కడ వైద్యం చేసుకోవాలి అని మంచి అవగాహనతో ఉండాలి. పరిజ్ఞానం లేని వ్యక్తుల దగ్గరికి మనం వెళ్ళి వైద్యం చేసుకొని వాళ్ళని నిందించడం కంటే మనమే పరిపూర్ణ అవగాహనతో.
సో పిహెచ్సిలో డాక్టర్స్ నైట్ స్టాఫ్ నర్సులు నైట్ డ్యూటీ పైన ఉంటారు. అదేవిధంగా ఈ ఏరియా హాస్పిటల్ పలమనేరులో 24 hours specialist doctors availability ఉంటారు. ఇంకొకటి ఏమంటే ఈ ఆర్ఎంపీ డాక్టర్స్ ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే ప్రతి ఒక్కరూ పేషెంట్ ఎవరైనా పోయినారనుకోండి, ఒక సలైన్ పెట్టడము, ఒక టాక్సిమ్ ఇంజెక్షను లేకపోతే సెప్టాక్సిమ్ ఇంజెక్షను, మ్యాగ్నెక్స్ ఇంజెక్షను ఇచ్చేయడము, తర్వాత ఒక్కొక్కరికి 4-4 ఇంజెక్షన్లు వేసేయడము, అంటే వాళ్ళకు వైద్యము దాని.
Madanapalle Institute of Technology and Science Madanapalle నందు మదనపల్లి కళాశాల ఎన్ఎస్ఎస్ విభాగం వారు మరియు మిట్స్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో దుస్తుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సి యువరాజ్ అన్నారు.
మదనపల్లి నగర శివారులోని వెలుగు ఆశ్రమంలో చాలా మంది వృద్ధులు, వికలాంగులు ఉన్నారు అని, వెలుగు ఆశ్రమంలో ఉన్నవారికి వివిధ రోజుల్లో అన్నదానం తదితర కార్యక్రమాలను కళాశాల విద్యార్థులు మరియు అధ్యాపకులు చేసినారని, అదేవిధంగా ఈ రోజు విద్యార్థులతో కలిసి అధ్యాపకులు డాక్టర్ అరుల్ కుమార్, పూజారి రాజేష్ వెలుగు ఆశ్రమాన్ని సందర్శించి వెలుగు సంస్థ మేనేజ్మెంట్ ఉదయమోహన్ రెడ్డి గారికి మరియు వెలుగు ప్రిన్సిపల్ గారికి 281 జతల దుస్తులను అందజేశారు అని ఆయన అన్నారు. కళాశాలలోని విద్యార్థులు మరియు అధ్యాపకులు ఉమ్మడిగా ఈ దుస్తులను సేకరించి వెలుగు ఆశ్రమం వారికి అందజేయడం జరిగిందని అన్నారు.
అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.